సో దయచేసి పిల్లలారా, యూత్ ఎక్కువ మంది ఉంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దుగల్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని మీరందరూ ఐక్యంగా ఉండకపోతే మనం మాత్రమే నష్టపోతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనలో ఉన్నటువంటి పెద్దలు కూడా పెద్ద మనసుతో ఆలోచించి ముందుకు నడుస్తున్నటువంటి వాళ్ళకు ఊతాన్ని ఇవ్వండి, ముందుకు పోతున్న వాళ్ళకి మీరు సహకరించండి. దయచేసి మనలో మనలో అంతర్గత కొట్లాటలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు క్లియర్గా చెప్తారు. రెండు వర్గాల మధ్యలో గొడవ జరిగితే ఒక వర్గానికి న్యాయం జరుగుతుంది, రెండు వర్గాల మధ్యలో గొడవ జరిగితే ఒక వర్గానికి న్యాయం జరుగుతుంది, తన వర్గంలోనే గొడవ జరిగితే ఆ వర్గం సమూలమైన నాశనం అయిపోతుందని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుంటూరు సభ ద్వారా మన కింద ఉన్న జనాలు విజయం సాధించారు, మన మీద నమ్మకంతో వచ్చిన ప్రజలు విజయం సాధించారు, మన మీద ప్రేమతో వచ్చినటువంటి ప్రజలు విజయం సాధించారు. ముమ్మాటికి నూటికి నూరు శాతం స్టేజీపై ఉన్నటువంటి నాయకులు ఓడిపోయినరు. మళ్ళొకసారి మన విజయం కోసం మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అంబేద్కర్ గారు వారసులు ఎప్పుడు కూడా ఆవేశపడరు. నేను మనువాదులను చీల్చి చెండాడలేదా? మీరు వేలాది వీడియోలలో చూడలేదా? నేను మనువాదులకే భయపడదు, నేను బీజేపీ ఏజెంట్ అయినటువంటి మందకృష్ణ గారికి భయపడతానా? చెప్పండి, భయపడతానా? ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని అయ్యా నూట ఇరవై కోట్ల మందిని నూట ఇరవై కోట్ల మందిని మోసం చేసిన పెద్ద మోసగాడివి నువ్వు. జన్ధన్ యోజన పేరు మీద నల్లధనాన్ని వాపస్ తీసుకొని వస్తా అని చెప్పేసి చెప్పిన నువ్వు ఈ రోజు నా మాదిగ సమాజానికి ఎట్లా న్యాయం చేస్తావు? నువ్వు ఒక దొంగ, నిన్ను నమ్ముకున్నటువంటి ఈయన ఒక మోసగాడు అని చెప్పి ఈ సమాజానికి చెప్పినటువంటి నన్ను renjarla rajesh మందకృష్ణ మాదిగకు భయపడుతున్నాడు, మందకృష్ణ మాదిగకు అమ్ముడు పోయిందని చెప్పేసి మొదలుపెట్టిరు మనలు. ఇలాంటి జాతి ద్రోహులను చూస్తూ ఊరుకుందామా? చెప్పండి. మరి నేను మానవ తరపున మాట్లాడాలా వద్దా? చెప్పండి మీరే. మరి మాట్లాడే నా గొంతు నొక్కేస్తుంది ఎవరు? ఎవరు నా గొంతును నొక్కేయడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరు? మనలో ఉన్నటువంటి కొద్ది మంది. భయం అనేది నా ఒంట్లో ఉంటే, భయం అనేది నా రక్తంలోనే లేదు కాబట్టి పదిహేడు సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదాన్ని నా కలం ద్వారా, నా గలం ద్వారా, నా మాటల ద్వారా చీల్చి చెండాడుతున్నటువంటి వ్యక్తిని నేను. చావుకు నేను ఎప్పుడు భయపడలేదు. ఆరు వందల మంది స్వాముల పేరు మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు నా ఇంటి మీద దాడి చేస్తే నేను మాట్లాడడం మానేశానా? నేను పోరాటం చేయడం మానేశానా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ల కౌంటింగ్ జరుగుతూ ఉంది. టీడీపీ లీడ్లోకి ఉండగానే మాలామాదిగ పీటల మీద దాడి చేశారు. చేసిరా చేయలేరా? ఎవడండి ఈ రాష్ట్రానికి వచ్చి అందరికంటే ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసింది? నేను కాకుండా చెప్పండి నేను అడుగుతున్నా.
నా దృష్టిలో మనువాదైనా మనలో ఉన్న మనువాదైనా అందరూ సమానమే. ప్రేమతో హెచ్చరిస్తున్నా. నేను నేను ఒకసారి మనువాదుల వైపు ఉద్యమాన్ని పెట్టి చూస్తున్నటువంటి వ్యక్తిని, మాల జాతిని మొత్తాన్ని కూడా సమాజం ముందర ద్రోహిగా నిలబెట్టే ప్రయత్నం చేసినటువంటి మందకృష్ణ గారు పదే పదే మాలలు మనువాదులు, మాలలు మనువాదులు అంటే మాలసింహ గర్జనలు ఏమని చెప్పినా, మందకృష్ణన్నా, ఓ మందకృష్ణన్నా, మాలలు మనువాదులని మాట్లాడుతున్నావు, మరి మనువాదుల సంకరెక్కింది నువ్వా? మనువాదుల సంకరెక్కింది మేమా? బీజేపీ వాళ్ళ బూట్లు నాకుతున్నది నువ్వా? బీజేపీ వాళ్ళ బూట్లు నాకుతున్నది నేనా అని మాల సింహ గర్జనలో మాట్లాడలేదా? మేము మాలోళ్ళం కాబట్టి, వివేక్ వెంకటస్వామి మా మాలోడు కాబట్టి మేము మాలోడు దగ్గరికి వచ్చినాం, కానీ నీలాగా బీజేపీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడుక్కునే ఉద్యమాలు చేయలేదని చెప్పి చెప్పిన. అందుకే మనలో ఉన్నటువంటి మనువాదులకి నేను చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తిని. దయచేసి నా అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, నా గురించి తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళు ఒకసారి పునరాలోచన చేసుకోండి. నేను మీ మీద పడితే మంచిగా ఉండదు, మరి నాకు వేరే పనే ఉండదు, పడితే మీద పడతానే ఉంటా. నేను మందకృష్ణకే నిద్ర లేకుండా చేసినటువంటి వ్యక్తిని. ఎందుకంటే you should respect, ప్రతి వ్యక్తిని గౌరవించుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది.